పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఇదే డైలాగ్ వినిపిస్తోంది. పాట్నాలో జరిగిన trailer launch event grand success అయింది. గాంధీ మైదానం మొత్తం Alluarjun అభిమానులతో నిండిపోయింది. దాదాపు రెండు లక్షల మంది వరకు హాజరయ్యారు. ఇసుకేస్తే రాలనంత మంది జనం. ఇండియన్ సినిమాలో ఒక ట్రైలర్ లాంచ్కి ఈ రేంజ్ రెస్పాన్స్ రావడం గ్రేట్ అనే చెప్పాలి. పుష్ప ట్రైలర్ యూట్యూబ్లో కూడా సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రికార్డు బ్రేక్ వ్యూస్తో దూసుకుపోతోంది. ఒక ట్రైలర్కి ఈ స్థాయి రెస్పాన్స్ రావడం సౌత్లో ఇదే తొలిసారి. ట్రైలర్తోనే పుష్పరాజ్ ఆల్ టైమ్ రికార్డు నమోదు చేశాడు. ట్రైలర్లో ఒక్క ఫ్రేమ్ గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. ఆ ఫ్రేమ్లో ఒక చితి ఉంది, అది పుష్పరాజ్ది అంటూ కామెంట్స్ వస్తున్నాయి. నిజంగానే పుష్పరాజ్ చనిపోతాడా? Pushpa two సినిమా స్పాన్ ఎంత మేర పెంచేశారో ఈ ట్రైలర్ చూశాక క్లారిటీ వచ్చింది. సుకుమార్ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్పరాజ్ ఇప్పుడు నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అని అర్థమైపోయింది. అంటే పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ మూవీగా మారిపోయింది. అలాగే పుష్పరాజ్కి శత్రువులు కూడా ఇంటర్నేషనల్ అయిపోయారు. పుష్పరాజ్ అటు జపాన్లో కూడా తన సామ్రాజ్యాన్ని స్థాపించేశాడు. అక్కడ కూడా గట్టిగానే శత్రువులు పుట్టుకొచ్చారు. ట్రైలర్ వైల్డ్ ఫైర్లా యూట్యూబ్ని తగలబెట్టేస్తోంది. ఇవన్నీ పక్కన పెడితే ట్రైలర్లో ఒక ఫ్రేమ్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఆ ఫ్రేమ్లో ఎర్రచందనంతో చితిపేర్చి ఉంది. ఎంపీ మంగళం సీను, సిండికేట్ సభ్యులు, కొన్ని వందల మంది జనం అక్కడ ఉన్నారు. అంతమంది జనం వచ్చారు అంటే ఆ శవం ఎవరిదై ఉంటుంది అనే ప్రశ్న ఆసక్తి రేపుతోంది. ఆ సీన్లో చనిపోయింది పుష్పరాజ్ అని కొందరు కామెంట్ చేస్తున్నారు. సినిమాలో ఆ స్థాయి ఎలివేషన్స్ ఇచ్చేంత క్యారెక్టర్ ఇంకెవరికి ఉంటుంది అని ప్రశ్నిస్తున్నారు. పుష్పరాజ్ చనిపోయినట్లు చూపించబోతున్నారు అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే అది నిజమైన మరణం కాదని పుష్పరాజ్ క్రియేట్ చేసిన ఫేక్ డెత్ అని కొందరు కామెంట్ చేస్తున్నారు. ఫేక్ డెత్ అయి ఉంటే మాత్రం సుకుమార్ ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడని చెప్పొచ్చు. అలాగే ఇంకొంతమంది పుష్పరాజు భార్య srivalli మరణిస్తుందని, ఆ సీన్ ఆమెకు సంబంధించింది అని చెబుతున్నారు. గతంలో కూడా Pushpa two సినిమాలో srivalli చనిపోతుందనే వార్తలు వచ్చాయి. ఈ సీన్ చూసిన తర్వాత అవి నిజమే అంటున్నారు. పైగా ట్రైలర్లో ఒక డైలాగ్ కూడా ఉంది. భార్య మాట వింటే ఎలా ఉంటుందో ఈ ప్రపంచానికి చూపిస్తాను అని పుష్పరాజ్ అంటాడు. తను చనిపోయింది అని చెప్పడానికి ఆ డైలాగ్ బలం చేకూరుస్తోందని కామెంట్ చేస్తున్నారు. ఇవి రెండు థియరీలు కాకుండా మరొకటి కూడా వినిపిస్తోంది. పుష్పరాజ్ తల్లి చనిపోయి ఉంటుంది అంటున్నారు. పుష్పరాజ్కు తల్లి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. ఆమె చనిపోవడం వల్లే అంత పెద్ద ఎత్తున అంత్యక్రియలు ఏర్పాటు చేశాడని కూడా అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇందులో ఏది నిజం అనేది తెలియదు. కానీ srivalli, పుష్పరాజ్ తల్లి పాత్రలు రెండింటిలో ఎవరు చనిపోయినట్లు చూపించినా పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ పుష్పరాజ్ చనిపోయాడు అంటే మాత్రం ఫ్యాన్స్ రియాక్షన్ వేరే ఉంటుంది. అది కేవలం ఫేక్ డెత్ అయి ఉంటుందని చెబుతున్నారు. పైగా పుష్ప పార్ట్ త్రీ కూడా ఉంటుందని ఇప్పటికే అనౌన్స్ చేశారు. కాబట్టి పుష్పరాజ్ పాత్రను చంపేసే సాహసం సుక్కు చేయడనే చెప్పాలి. మరి పుష్పరాజ్ ట్రైలర్లో ఆ చితి ఎవరిది? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.